రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. కిలో వైట్ బీన్స్ ముప్పై రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై ఆరు రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో యాభై రూపాయలు, సన్న చిక్కుడ కిలో యాభై రెండు రూపాయలు, అలసంద కిలో యాభై రెండు రూపాయలు, బెండకాయ కిలో ముప్పై రూపాయలు, పాల్యం వంకాయ కిలో ముప్పై రెండు రూపాయలు, పచ్చివరి కిలో పద్దెనిమిది రూపాయల నుండి ఇరవై రెండు రూపాయలు, వరి పదహైదు నుండి పదహారు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. క్యారెట్ కిలో ముప్పై రూపాయలు, బీట్రూట్ కిలో ముప్పై రూపాయలు, ముల్లంగి పది నుండి పదమూడు రూపాయలు, సొరకాయ కిలో పదహైదు రూపాయలతో నుండి ఇరవై ఐదు రూపాయలు, దోసకాయ పద్దెనిమిది కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి నూట ఎనభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. టమాటో పదహైదు కేజీలు ఏ వన్ గ్రేడ్ టమాటో వచ్చేసి తొమ్మిది వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. స్వీట్ కార్న్ కిలో ఇరవై నుండి ఇరవై రెండు రూపాయలు, పచ్చి చెనిక్కాయ కిలో అరవై రూపాయలు, ముళ్ళ కాకర పెద్ద కాకర కిలో ఇరవై ఏడు రూపాయలు, పన్నీర్ కాకర కిలో ముప్పై రెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చిమిర్చి కిలో నలభై ఏడు రూపాయలు. ఇక క్యాబేజీ విషయానికి వస్తే ముప్పై ఐదు కేజీల క్యాబేజీ బస్తా వచ్చేసి నాలుగు వందల నుండి నాలుగు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఇరవై ఒక్క పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి మూడు వందల నుండి ఐదు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బీరకాయ కిలో ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వీకోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోటా మార్కెట్లో మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్కారం. చూసిన తర్వాత లైక్ అండ్ షేర్ మాత్రం మర్చిపోకండి.